ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని మరొకసారి తెలియజేస్తారు ఇంకోటెంట్ అంటే ఒక పది సంవత్సరాల కాలంలో ఎస్ఆర్ఎస్ కాలంలో కూడి ఇప్పుడు మీరు ఫోటోలు తీసుకోండి మీరు ఫోటోలు తీసుకున్న అంతే ఉండాలి టెన్ ఇయర్స్ లోడైనా గత పది సంవత్సరాలలో ఈ కాల్వల పైన శ్రద్ధ కనుక పెట్టుంటే ఇప్పుడు ఈ పరిస్థితి రాకపోయేది రైతులు ఎటువంటి ఇబ్బందికి గురి కాకుండా ఉండేటోళ్ళు ఎక్కడ చూసినా పూడికలే ఉన్నాయి మేము ఇక్కడనే ఈ వడ్డ కొత్తపల్లిలో అని కాదు వేరే మండలాలలో కూడా దేవరూపల ఇంకా వేరే మండలాలలో కూడా పూడికలు మా సొంత చాలా మట్టుకు తీపిస్తాము కానీ ఇదే కనుక తిన్న ఇళ్ళ కింద చేస్తుంటే బాగుండేది రైతులకు అసలు ఇబ్బందే ఉండకపోయేది ఇంకా అన్నిటికన్నా విడ్డూరం ఏంటంటే మొగుడ్ని కొట్టి నోరప్ప చెప్పినట్టుగా ఆ పూడికలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు అప్పుడు తీపియలేదు మనం దీపిస్తున్నాం తీపిస్తుంటే అదేదో కొత్తగా ఏందో చేయాలన్నట్టుగా మాట్లాడుతుంటే మరి అసలు వాళ్ళకి మతి లేదా మనకు మతి లేదా మనకే అర్థం కాదు అప్పుడు కనుక చేస్తుంటే ఈ ప్రాబ్లమే ఉండకపోయేది కదా ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడం కోసమే ఇప్పుడు మనం మన సొంత దానితోటి పుడికలు తీపిస్తున్నాము వేరే వాటిపైన ఉన్న శ్రద్ధ రైతులపైన ఉండుంటే గతంలో చాలా బాగుంటుంది